బాపట్ల జిల్లా కొల్లిపర మండలం Attota గ్రామంలో సిఎస్ఆర్ నిధులతో నిర్మించనున్న కమ్యూనిటీ హాల్కు శనివారం భూమి పూజ జరిగింది. ఈ కార్యక్రమంలో కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ PemmashaniChandrasekhar ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి NadendlaManohar, ఎమ్మెల్సీ AlapatiRajendraPrasad పాల్గొన్నారు. ఈ హాల్ నిర్మాణానికి అద్దంకి చినవీరయ్య దంపతులు స్థలం అందించగా అమెరికాలో ఉన్న సోతినగుంట రాఘవేంద్ర ప్రసాద్ దంపతులు నాలుగు కోట్లు సాయం చేశారు. ఈ సందర్భంగా పెమ్మసాని గారు గ్రామాభివృద్ధిలో ప్రజల భాగస్వామ్యం అవసరమని తెలిపారు. NadendlaManohar, AlapatiRajendraPrasad ప్రజల సంక్షేమం పట్ల కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు.